హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు మీకు డబ్బు రహస్యం అంటే Money Secret, డబ్బు రహస్యాన్ని అనేది ఈ యొక్క ఈ యొక్క ప్రపంచంలో చాలా ఇంపార్టెంట్. ఈ యొక్క డబ్బు రహస్యం అనేది మీకు ఈరోజు నేను విడుదల చేస్తున్నా. ఈ Money Secret అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఈ Money Secret అయితే తెలిస్తే మీరు జీవితంలో మీరు వెనక్కి అనేది అంటే మీరు వేసే ప్రతి ఒక్క పనిలో కూడా వెనక్కి అనేది పోకుండా కంపల్సరీగా మీరు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క డబ్బు రహస్యము Money Secret అనేది నేను రిలీజ్ చేస్తున్నాను. దానికి ముందుగా మీరు పాటించాల్సింది ఏమిటంటే, డబ్బు మేము మీరు డబ్బుని ఆకర్షించాలి అంటే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ డబ్బు పట్ల మీకు డబ్బు పట్ల ఉన్న వ్యతిరేక భావనని విడుదల చేయాలి. ఏ విధంగా? ఎవరైనా నేను డబ్బు అడిగినారు, నా తావు లేదు, ఏమన్నా పని చేయాలా రమ్మన్నారు, నేను రాను, ఈ పని చేయప్పంటే నా వల్ల కాదు, రాదు, లేదు, కాదు అనే పదాల్ని మీరు వాడుక భాష నుంచి తీసేయాలి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు డబ్బును ఆకర్షించాలి అంటే డబ్బు పట్ల ఉన్న వ్యతిరేక భావాన్ని ఫస్ట్ మీరు తీసేయాలి. ఆ తర్వాతనే మీకు ఏమైనా కానీ మీరు చేస్తున్నట్టు పనిలో మీరు ముందుకు పోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఈ ఎందుకు మనకు మామూలుగా వస్తుందంటే మన తల్లిదండ్రుల నుంచి, మన తాతల నుంచి, ఈ సమాజం నుంచి మనం తెలుసుకుంటాం. కాబట్టి మనం దీన్ని సాధించలేము, అబ్బా పది లక్షల, ఆరు లక్షల, ఐదు లక్షల ఇది నా వల్ల అవుతుందా అనే భావన లేకుండా నేను సాధించగలను, నేను చెయ్యగలను, నేను చేసి చూపించగలను అనే భావాన్ని మీరు ఉన్నప్పుడు మాత్రమే డబ్బులు మీరు ఆకర్షించగలరు. దానికి ముందుగా మీరు ఏం చెయ్యాలి అంటే ఈ పదాలు మీరు వదిలిపెట్టేయాలి. రాదు, లేదు, కూడదు, చేయలేను అనే భావాన్ని మీరు వదిలిపెట్టేయాలి. ఆ తర్వాత డబ్బు పట్ల మీరు ప్రేమ భావాన్ని కలిగి ఉండాలి. మీకు రూపాయి వచ్చిందా, thank you అని చెప్పండి. లేదు మాకు ఇంగ్లీష్ రాదు సార్ అనుకుంటే ధన్యవాదములు అని చెప్పండి. ఇది చాలా కష్టం ధన్యవాదములు అనేది, thank you అనేది చాలా ఈజీ. కాబట్టి thank you money అనే పదాన్ని మీరు ప్రతిసారి మీకు వచ్చిన రూపాయికి కానీ, పదివేలకు కానీ, లక్షకు కానీ, కోటికి కానీ thank you money అనే పదాన్ని మీరు చెప్తే డబ్బు పైన మీకున్న ప్రేమ వ్యక్తపరుస్తుంది. ఎందుకు చెప్తాను నేను పదే పదే విషయాన్ని అంటే, డబ్బుకి చాలా ఫ్రీక్వెన్సీ ఉంది. కరెన్సీ నోట్ అనుకుంటాం మనము, సెకండ్ హ్యాండ్లో కాదు అది. ఫస్ట్ ఎన్ని చేతులు మారినా కానీ దాని విలువ ఆ స్థాయిలో ఉంటుంది. కాబట్టి మీరు thank you money అనే పదాన్ని ఉపయోగించండి. అంతేకాకుండా చాలామంది డబ్బులు లెక్క పెట్టేటప్పుడు కానీ, డబ్బుల్ని ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ ఏం చేస్తూ ఉంటారంటే తడి చేస్తూ ఉంటారు. డబ్బులు లెక్క పెట్టేటప్పుడు మీరు ఎప్పుడూ కూడా కానీ సుగంధభరితమైనటువంటి ఈ యొక్క సిన్నమన్ పౌడరు అంటే మనకేమంటారంటే దాల్చిన చెక్క పౌడర్ని మీ ఇంట్లో కొద్దిగా చేసి పెట్టుకోండి. ఇంట్లో ఉంటాయి చెక్క, దాన్ని పౌడర్ చేసింది కొద్దిగా దాంతో గడ్డ కర్పూరం వేయండి. వేసి ఆ డబ్బు డబ్బుకి మీరు కౌంట్ చేసేటప్పుడు డివైన్ కౌంట్, డివైన్ కౌంట్ అనే పదాలు చెప్తూ దాన్ని రాస్తూ పదాన్ని చెప్తూ మీరు డబ్బుని మీరు లెక్కించండి. అప్పుడు మీరు డబ్బుని మీద ఆకర్షిస్తారు. డబ్బు పట్ల ప్రేమను ప్రదర్శించండి. I love money అని చెప్పండి, పర్వాలేదు, thank you money అని చెప్పండి. ఈ పదాలు మీరు ఉపయోగిస్తూ ఉపయోగిస్తూ ఉంటే డబ్బుని మీరు ఇరవై ఒక్క రోజుల్లోనే ఆకర్షిస్తూ ఉంటారు. అటు తర్వాత మీరు కరెక్ట్గా నన్ను నమ్మండి, విశ్వసించండి. ఈ యొక్క పదాలు మీరు పలికినట్లయితే ఇరవై ఒక్క రోజుల్లోనే మీరు ఏదైతే చేస్తూ ఉండారో డబ్బు మీకు తెలియకుండానే అనేక మార్గాల్లో మీ రూపానికి వస్తుంది. కాబట్టి డబ్బుని ఎవరు మీరు ఖర్చు చేసేటప్పుడు కూడా కానీ దాని పట్ల వ్యతిరేక భావన లేకుండా ఖర్చు చేయండి, సంతోషం ఖర్చు చేయండి డబ్బుని. ఏ వస్తువు కొన్నా కానీ మీరు ఒక వస్తువు కొంటారు, ఫీలింగ్ అయ్యి ఆ ఎమోషన్ మీరు రిలీజ్ చేసి ఇచ్చినప్పుడు ఆ ఎమోషన్ అనేది డబ్బు పట్ల నెగిటివ్ పడుతుంది. కాబట్టి మీరు ఏం ఖర్చు చేసినా కానీ డబ్బు డబ్బుని ప్రేమతత్వంతో ఆయా ఇది చెయ్యాలా కంపల్సరీ చేస్తాను సంతోషంగా ఖర్చు పెట్టండి. డబ్బు మీకు అనేక అవకాశాలు తీసుకొస్తుంది. కాబట్టి ఈ చిన్న చిన్న రహస్యాలు మీరు తెలుసుకోండి, ఈ చిన్న చిన్న రహస్యాన్ని పాటించండి. ఒక ఇరవై ఒక్క రోజుల పాటు వచ్చిన ప్రతి రూపాయి కూడా thank you money, thank you money, thank you money అనే పదాన్ని మీరు ఉపయోగించండి. డబ్బు కౌంట్ చేసేటప్పుడు మీకు ఎంత వచ్చినా కానీ, మీతో వంద రూపాయలు ఉందా, వెయ్యి రూపాయలు ఉందా, పదివేలు ఉందా, ఆ డబ్బుని మీరు డివైన్ కౌంట్ డివైన్ కౌంట్ అంటూ సినిమాన్ పౌడర్ రాసి ఆ నోటికి నాలుగు వైపులా కానీ నోట్ల పైన కొద్దిగా చల్లండి, పర్వాలేదు, నోట్ల పైన చల్లి ఆ డబ్బుని లెక్కపెట్టి అటు తర్వాత మీరు బీరువాలో పెట్టేటప్పుడు డబ్బుని సపరేట్గా పెట్టాలి. మిగతా గోల్డ్ ఉంటే గోల్డ్ని సపరేట్గా పెట్టాలి, వెండి ఉంటే వెండిని కూడా సపరేట్గా పెట్టాలి. డబ్బు, బంగారు, వెండి ఇవన్నీ కలుషితం చేసి పెట్టకూడదు. అప్పుడు ఏమవుతుంది అంటే మీ వైబ్రేషన్ అని ఆ వైబ్రేషన్, ఎందుకంటే వెండికి ఒక వైబ్రేషన్ ఉంది, డబ్బుకు వైబ్రేషన్ ఉంది, బంగారుకు వైబ్రేషన్ ఉంది. కాబట్టి ఈ వైబ్రేషన్ మూడు మిక్స్ అయిందనుకోండి, మీకు రావాల్సిందని కూడా స్టక్ అయిపోతాయి. కాబట్టి విడివిడిగా పెట్టండి, విడివిడిగా దాన్ని ప్రేమించండి. అప్పుడు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక మార్గాల ద్వారా మీకు డబ్బు సుమకు అవకాశాలు వచ్చి మీరందరూ కూడా అపర కుబేరులు అవుతారు అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నన్ను విశ్వసించండి, నమ్మండి. ఘంటాపథంగా చెప్తున్నాను, నేను అనుభవిస్తున్నాను. మీరందరూ కూడా బాగున్న ఉద్దేశంతో ఈ డబ్బు రహస్యాన్ని మీకు ఈరోజు ప్లే చేస్తున్నాను. కాబట్టి ఈ విషయాలను, ఈ నియమాన్ని పాటించండి, డబ్బు పట్ల ప్రేమతత్వాన్ని పొంది ఉండండి. ఇక ఈ వీడియోని కంపల్సరీగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే నేను ఇలాంటి డబ్బు రహస్యాల్ని మనము పది మందితో పంచుకున్నప్పుడు మనకు అనేక రెట్ల అవకాశాలు మనకు వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.